Adam న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. మూడవ రోజు జరిగినటువంటి ఉర్సు మహోత్సవానికి విచ్చేసి షాబుఖారి బాబా దర్గా దర్శించుకున్నారు ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్, ఎమ్మెల్సీ జనార్దన్. ఇబ్రహీంపట్నం కుల మతాలకు అతీతంగా నిర్వహించే షాబుఖారి బాబా దర్గా ఉర్సు ఎంతో మహోన్నతమైనదని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. కొండపల్లిలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం హజరత్ సయ్యద్ షాబుఖారి బాబా దర్గా 428వ ఉర్సు మహోత్సవాలకు శనివారం ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్, ఎమ్మెల్సీ జనార్దన్, రాష్ట్ర అధికార ప్రతినిధి నాగుల్ మీరాతో కలిసి పాల్గొన్నారు. ఉర్సు మహోత్సవ కమిటీ చైర్మన్ అల్తాఫ్ బాబాని సాదరంగా ఆహ్వానించి ఇస్లాం సాంప్రదాయం ప్రకారం ఘనంగా సన్మానించారు. అనంతరం దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ ఎంతో పురాతన చరిత్ర కలిగిన షాబుఖారి బాబా దర్గా ఉరుసు మహోత్సవంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఉరుసు మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు చాలా బాగా చేశారని ప్రశంసించారు. ప్రతిరోజు భక్తులందరికీ అన్నదానం చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాగుల మీరా, జనసేన పార్టీ మైలవరం ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ గాంధీ, జంపాల సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
लिखा था और मेरी आंखों की पुतली में रसूल अल्लाह।
आने वाले हमको शहादत पसंद है।
क्योंकि नजर में आपका चेहरा बहुत जरूरी है या रसूल अल्लाह। अगर इश्क मोहम्मद में जो रोया होगा और आंख से अश्क नहीं नूर ही बरसा होगा। हो गए खुद को मिटाकर जो इश्क मोहम्मद में खबर में।
ఉత్సవం జరుపుకుంటున్నాం. నేను ఇది మూడోసారి ఎంపీగా ఈ మొదటిసారి రావడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా మత సామరస్యాన్ని కాపాడుతూ రాష్ట్రం అంతా అభివృద్ధితో ఉండాలి. అల్లాహ్ దయ వల్ల రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
అల్తాఫ్ బాబా గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఉర్సు ఉత్సవాలకి రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. అత్యంత వైభవంగా జరుగుతున్న ఈ ఉర్సు ఉత్సవాల్లో ఈరోజు తొండపు దశరథ జనార్దన్ గారు, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు, అలాగే మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జి అక్కల గాంధీ గారు తదితర నాయకులందరం కలిసి ఈరోజు రావడం జరిగింది. చాలా సంతోషకరం. నేను ఒక శాసనసభ్యుడిగా ఇది 6వ సంవత్సరం వరుసగా ఈ ఉత్సవాలకి వస్తా ఉన్నాను.
ఆ భగవంతుడి ఆశీస్సులతో, ఆ బాబావారి ఆశీస్సులతో నియోజకవర్గ ప్రజలందరూ సర్వతోముఖ అభివృద్ధి చెందాలని, నియోజకవర్గం, ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు.